భారతదేశ వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మానవాళంతా కూడా మానవ హరణం జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పాలస్తీనానికి మద్దతుగా ప్రదర్శనలు, నిరసనలు జరుగుతున్న విషయాన్ని మనం గమనించాలి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచం అంతా కూడా మానవాళి నశించే యుద్ధోన్మాదానికి సపోర్ట్ చేస్తున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల యొక్క చరిత్ర, ఆ దేశ నాయకత్వం యొక్క పద్ధతిలో మనం ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది. అసలు దేశమే లేనటువంటి ఇజ్రాయెల్కి ఒక దేశాన్ని ఇచ్చి మీరు పరిపాలించుకోండి, పక్కన పాలిస్తానే ఉంటుంది, ఇద్దరు సమంగా బతకండి అని చెప్తే ఇంటికి వచ్చి ఇంటి వాసాలు లెక్క పెట్టినటువంటి దుర్మార్గుల్లాగా ఇజ్రాయెల్ మొత్తం పాలస్తీనాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ కబ్జా ప్రయత్నంలో అమెరికా ముందు నుంచి కూడా ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉండటం అనేది తీరని అన్యాయం అని మనం తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితి, మన దగ్గర ప్రజాస్వామ్యం ఎంతో ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి పరిస్థితి కూడా అంతే. అయినప్పటికీ కూడా గుడ్డిలో మెల్లలాగా ఐక్యరాజ్య సమితి ఇజ్రాయెల్ మీద నిబంధనలు పెట్టి యుద్ధం ఆపమంటే నువ్వు చెప్తే నేను ఆపను, పాలస్తీనా అంతిమం వరకు మేము మొత్తంగా ఆక్రమించే వరకు వదిలిపెట్టేదిలే అని చెప్తుంటే ఎంత దుర్మార్గం ఈ ప్రపంచంలో నడుస్తుందో మనం అర్థం చేసుకోవాలి. ఈ దుర్మార్గం ఈ రకంగా నడవటానికి కేవలం ఇజ్రాయెల్ కారణం అంటే కాదు, దాని వెనుకున్నటువంటి అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని మనం అర్థం చేసుకోవాలి. నిన్న అమెరికా ఎన్నికల్లో నిలబడుతున్నటువంటి, గెలుస్తాడో ఓడుతో తెలియనటువంటి ఆ దేశాధినేత కూడా ఏం చెప్తున్నాడంటే ఆడు బాంబులు కురిపించమని చెప్తున్నాడు. అంటే పిచ్చివాడి చేతిలో దేశ ప్రపంచ ప్రజలందరూ కూడా ప్రాణాలు ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రతి వాడు కూడా బెదిరున్నట్టు పరిస్థితి, మేము అణుబాంబులు వాడతాం, మీరు లొంగిపోతే అని చెప్పడం అనేది ఈ ప్రపంచం ఎదుర్కొన్నటువంటి ప్రమాదకర పరిస్థితులు అర్థమవుతుంది.
కానీ మన దేశం ఎవరి పక్షాన ఉండాలి అన్నప్పుడు భారతదేశ ప్రజలందరూ కూడా, శాంతి కాముకులందరూ కూడా గత చరిత్ర చూసుకున్నా, ఈ రోజు చూసినా పాలస్తీనా ప్రజలకు అండగా శాంతిని కోరుకుంటూ పాలస్తీనాకి స్వతంత్ర దేశం ప్రకటించాలి, వాళ్ళకి రక్షణ కలగజేయాలి, యుద్ధాలు ఆపాలని నినాదం చేస్తున్నారు. ఆ రకంగా నిలబడదాం. కానీ మన దగ్గర ఉన్నటువంటి మోడీ మాత్రం అన్ని తుంగలో తొక్కి ప్రత్యేకంగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రితో మాట్లాడుతూ నీ యుద్ధం చేయి, ఈ యుద్ధంలో ఉగ్రవాదులు అణిచివేయి, ఉగ్రవాదులు ఎక్కడున్నా అణిచివేస్తే నా సపోర్ట్ ఉండదంటే ఒక మోడీ ఉద్దేశంలో ఉగ్రవాదులు ఎవరంటే ఈ దేశ ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలందరూ ఉగ్రవాదులుగా చిత్రించడానికి ఆ రకంగా అతను చేస్తున్నటువంటి పని. ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా చెప్పే పరిస్థితి లేదు. యుద్ధం మొదలైనప్పుడు సపోర్ట్ చేసినప్పుడు కూడా భారతదేశ ప్రజల ఆలోచన విధానాన్ని అర్థం చేసుకుని తెరచాటు రాజకీయం చేస్తున్నటువంటి మోడీ విధానానికి వ్యతిరేకంగా కూడా మనం పోరాటం చేయాలి. వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. అదే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడికి కార్మికులు పంపించడానికి వీల్లేదంటే దగ్గర దగ్గర 20,000 మంది కార్మికుల్ని యుద్ధ ప్రాంతాలకు పంపితే అక్కడ కార్మికులు బతుకు తెరువు లేక ప్రాణాలు అడ్డంగా ప్రాణాలు అరచేతిలో పట్టుకుని జీవిస్తున్నారు. మోడీ నీకు అవసరమా అని అడుగుతున్నాం. మోడీ సమాధానం చెప్పాలి. ఇజ్రాయెల్ పక్షమా లేకపోతే అక్కడ ఉన్నటువంటి పాలస్తీనా పక్షమా చెప్పాలి. శాంతి పక్షమా యుద్ధం పక్షమా చెప్పాలి. భారతదేశ ప్రజలందరూ కూడా శాంతిని కోరుకుంటున్నారు, ఇజ్రాయెల్ విజయాన్ని కోరుకుంటున్నారు, పాలస్తీనా విజయాన్ని కోరుకుంటున్నారు, ఇజ్రాయెల్ యుద్ధం ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. ఇజ్రాయెల్కి ఎవరైతే మద్దతుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నం చేయాలి. ఏమైనప్పుడు కూడా ప్రపంచంలో మూడో యుద్ధ ప్రపంచ యుద్ధం వస్తుందని ఆశిస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు. కానీ ఒకటే మన దేశం అర్థం చేసుకోవాలి, మన పాలకులు అర్థం చేసుకోవాలి. ఒకవేళ కనుక మూడో ప్రపంచ యుద్ధమే వస్తే భారతదేశం భారతదేశంగా ఉండదు. మోడీ అర్థం చేసుకో, ప్రపంచ శాంతికి ప్రయత్నం చేయి, యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నం చేయి. నీకెందుకు చెప్తున్నావు అంటే నువ్వేదో తురుముగాని అని కాదు, నువ్వేదో బ్రహ్మాండం అని కాదు. దురదృష్టవశాత్తు ఈ భారతదేశానికి ప్రధానిగా ఉన్నావు కాబట్టి, ఈ భారతదేశానికి నువ్వు ఒక ప్రతినిధిగా ఉన్నావు కాబట్టి భారతదేశం తరఫున ప్రపంచ శాంతికి, పాలస్తీనా విజయానికి, పాలస్తీనా హక్కులు కాపాడడానికి కృషి చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏమైనప్పుడు కూడా ప్రపంచ శాంతి గురించి మనందరం కూడా కృషి చేయాలని, మానవాళిని కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, యుద్ధాన్ని ఆపాలి, పాలస్తీనాకి స్వతంత్ర దేశం ఇవ్వాలి, హక్కులు కాపాడాలని చెప్పి తెలియజేస్తూ, వామపక్షాల తరఫున జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.